హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Allu Arjun గారికి పవన్ కళ్యాణ్ గారికి కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారన్న వార్తలు ఈ మధ్య బాగా వైరల్గా మారుతున్నాయి. ఎందుకంటే కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద దిగ్గా ఉన్నటువంటి చిరంజీవి గారిని, నాగబాబు గారిని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా Allu Arjun గారిని అరెస్ట్ తర్వాత, రిలీజ్ అయిన తర్వాత పరామర్శించినప్పటికీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరి చూపు కూడా Allu Arjun గారు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ దొరకట్లేదన్నట్టుగా అసలు అక్కడ జరుగుతున్న విషయాలపైన ప్రతి ఒక్కరు కొంత ఇంట్రెస్టెడ్గా ఏం జరుగుతుందని తెలుసుకోవాలన్న ప్రయత్నంలో ఉన్నారు. అయితే అసలు దానికి సంబంధించిన విషయాల గురించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి ఆ విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో Allu Arjun గారు ఇప్పటికే ఆల్మోస్ట్ మెగా ఫ్యామిలీలో అందరినీ ఆయనే Allu Arjun గారు ఇప్పటికే మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, చిరంజీవి గారిని, నాగబాబు గారిని, అలాగే ప్రతి ఒక్కళ్ళు, అలాగే ఇండస్ట్రీ నుంచి చాలా వరకు కూడా Allu Arjun గారి దగ్గరికి వచ్చి మాట్లాడారు. అయితే ఏం జరిగింది అసలు, ఎందుకు, ఎట్లా ఉంది లోపల, అది దాన్ని సరే వాళ్ళు ఏం మాట్లాడిన తర్వాత, కానీ ఇక్కడ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారికి Allu Arjun గారికి అసలు డిస్టెన్స్ పెరిగిపోతుంది అన్నట్టుగా, అపాయింట్మెంట్ కూడా పవన్ కళ్యాణ్ ఇవ్వడానికి కొంచెం సంకోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అది వాస్తవమేనా లేకపోతే అసలు జరుగుతున్న విషయాలు ఏంటంటే?
వాస్తవమేనా అంటే జనాలు ఇంకా నంద్యాల ఘటన మర్చిపోలేదేమో. మర్చిపోకపోవడం వల్లే వీళ్ళే ఆ విధంగా ట్రోల్స్ చేస్తున్నారేమో అనుకుంటున్నాను నేను. First thing. రెండోది, పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం బన్నీ వెళ్ళడము, లేదంటే ఆయన అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఈయన ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు. తర్వాత ఈయనింటికి ఇట్లా ఇల్లు వచ్చారు కాబట్టి అందరూ పరామర్శించడానికి వస్తున్నారు. ఈవెన్ చిరంజీవి, నాగబాబు గారు కూడా బన్నీని కలవడానికి వచ్చారు, పరామర్శించారని కూడా మనం వార్తల్లో చూసాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా కాకుండా 5 శాఖలకి మంత్రి ఆయన. ఒకవైపు రాష్ట్ర రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి, రాజధాని విషయాలు వెనకబడ్డాయి, విజన్ 2047 ఆ విషయాల్లో హడావిడిగా ఉన్నాడు ఆయన. ఇన్నిటి మీద చర్చకు ఉంటున్నప్పుడు ఒక ఇంట్లో వ్యక్తికి ఫోన్లో మాట్లాడుంటారేమో కదా, మనకు తెలియదు ఆ విషయం. ఫోన్లో మాట్లాడలేదు, కనీసం పలకరించలేదు, లేదంటే బన్నీ అపాయింట్మెంట్ అడుగుతున్నా ఆయన తిరస్కరించారు. ఈయన ఇంతకు అపాయింట్మెంట్ అడిగాడో లేదు, ఎందుకంటే బెయిల్ మీద బయటకు వచ్చారు కాబట్టి ఈయన సిటీ దాటకూడదు లేదా రాష్ట్రం దాటకూడదు, ఏవో కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా. సో అటువంటి నేపథ్యంలో ఈయన ఆయనకు అపాయింట్మెంట్ అడగలేదేమో, ఆయన కూడా ఇక్కడికి వచ్చేంత తీరిక లేదేమో.
అయి ఉండొచ్చు.
సో ఇవన్నిటినీ లెక్క వేసుకొని మరి ఇంటి తరపున చిరంజీవి గారు వచ్చారుగా, ఇంకెంతమంది రావాలి? సురేఖ గారు వెళ్ళారుగా, ఇంకెంతమంది రావాలి?
మెయిన్ వాళ్ళిద్దరే కదండి, చిరంజీవి గారు, సురేఖ గారి కుటుంబ పెద్దలు వాళ్ళిద్దరు. కుటుంబంలో ఏ కథాకార్యమైనా వాళ్ళిద్దరు నిలబడే చేస్తారు. వాళ్ళిద్దరిని సొంత పిల్లలైతే అమ్మ నాన్న అని పిలుస్తారు, నాగబాబు పిల్లలు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా అమ్మ డాడీ అనే పిలుస్తారు. అంత చనువు ఉంది చిరంజీవి గారిని. చిరంజీవి గారు కూడా పెద్దరికం నిలబెట్టుకోవడంలో కానీ కుటుంబ బాధ్యతలు స్వీకరించడంలో కూడా ఆయనకు మించినోడు లేడు నాకు తెలిసి. అంత ప్రయారిటీ ఇస్తాడు ఆయన కుటుంబానికి. మరి ఆ కుటుంబ పెద్దగా ఆయన వచ్చాక ఇంకా మిగతా వాళ్ళు రాలేదు పవన్ కళ్యాణ్ గారికి. ఈయన ఎందుకు పవన్ కళ్యాణ్ వెళ్ళి కలవాలి? సమస్య ఇదైనప్పుడు ఆయన రావాలి, ఆయన రారు, అక్కడ ఉన్నారు కాబట్టి. మేబీ ఈయన వెళ్ళాలనుకున్నా రాష్ట్రం దాటి వెళ్ళలేకపోవచ్చు, ఇంకేంటి కావాలి? సో ఇవన్నీ ఏంటంటే నంద్యాల వెళ్ళడం అనే సీన్ ఏదైతే ఉందో అది చాలా వరకు బన్నీ యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అది మర్చిపోలేకపోతున్నారు. మర్చిపోలేకపోవడం వల్ల ఇవన్నీ పుడుతున్నాయేమో ఈ మాటలన్నీ రూమర్స్గా
అయితే ఇక్కడ విషయం ఏంటంటే అండి, ఆయన మూవీ రిలీజ్ అయ్యేటప్పుడు థియేటర్స్ విషయంలో కానీ, టికెట్స్ రేట్లు పెంచుకునే విషయంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకంత సానుకూలంగానే రెస్పాండ్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు.
స్పందించారుగా. అవును,
కానీ ఇప్పుడు కలవట్లేదు అన్న వాస్తవాలు ఏంటనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి చర్చ.
ఏమండి మీరు బాగా గుర్తు చేశారు. ఇదే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తాడేపల్లిలో నేను ఒకసారి వెళ్ళాను కూడా క్యాంప్ ఆఫీస్కి, నాకు గుర్తుంది. హైవే నుంచి అక్కడ బారికేడ్ ఉంటుంది, కొద్ది ముందుకెళ్ళి రైట్ తీసుకొని మళ్ళీ ఇలాగెళ్ళి లెఫ్ట్లోకి వెళ్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు హౌస్ ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రి గారి ఇల్లు. సో అక్కడ నుంచి ఆపేసి ఇదంతా నడిపించారంట, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. అది గత ప్రభుత్వం చూపించిన అధికార తీరు. ఇక్కడ ఈయన ఉప ముఖ్యమంత్రి అయిన మరుక్షణము చాలామంది పెద్దలు వెళ్ళి, ప్రొడ్యూసర్స్ వెళ్ళి కలిశారు. దిల్ రాజు గారు కానీ, అరవింద్ గారు కానీ, సోకాల్డ్ ఇప్పుడు ఎవరైతే నవీన్ గారు ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళి కలిశారుగా, మాట్లాడారు. అందరితో కూర్చొని చక్కగా పిచ్చాపాటి మాట్లాడుకుని సరదాగా. అంటే ఇండస్ట్రీ నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఇండస్ట్రీ నుంచి సాధక బాధకులు తెలిసిన మనిషి అయ్యాడని సంతోషించారు. బన్నీ ఇలాగా నంద్యాల వెళ్ళారనో లేదా వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారని మనసులో పెట్టుకుంటే మొన్న pushpa2కి ఆయన టికెట్లు పెంచరుగా
ఇప్పుడు అదే పాయింట్.
కదా. సో అలాంటప్పుడు ప్రజలు ఇంకా మర్చిపోవట్లేదు బన్నీ ఎంత సానుకూలంగా ఎవరిని ఏమనని పవన్ కళ్యాణ్, ఎవరికి ఏం హాని చేయని పవన్ కళ్యాణ్, ఎవరినైతే చెప్పు చూపించాడో ఆయన కొడతానని ముందు వాళ్ళు విపరీతమైన దోషణలు చేశాకే చెప్పు చూపించాడు తప్ప ముందు ఆయనకు ఆయనగా చెప్పు చూపించలేదు. ఇట్లా ఎవరిని ఏమనని పవన్ కళ్యాణ్ మీద కూడా ఇలాగ ఆయన వెనకబెట్టి ఇక్కడికి వెళ్ళడం ఏంటి అనేది చాలామందికి డైజెస్ట్ అవ్వలేదు, అది మైండ్లో ఉండిపోయింది.
అది ఉండిపోయింది కాబట్టి ఇప్పటికీ వాళ్ళు పట్టించుకోవచ్చు, కానీ వీళ్ళు మర్చిపోలేకపోతున్నారు. ఎవరు? Fans, hard core fans, trolls చేసే ఫ్యాన్స్, మీమ్స్ చేసే ఫ్యాన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఆబ్వియస్లీ అక్కడ మర్చిపోలేకపోవడం అయి ఉండొచ్చు, లేదా ఇది ఒక హాట్ టాపిక్గా జనరేట్ చేస్తే, ప్రోపగాండా చేస్తే వ్యూస్ పెరుగుతాయి, లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాచింగ్ అవర్స్ పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అది కదా అల్టిమేట్ కావాల్సింది.
హ్మ్. సో, ఇదిలా ఉంటే ఓకే.
సో
Allu Arjun గారు ఒకింత నిరాశలో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం చూస్తున్న వార్తల ప్రకారం. అంటే నిజంగా ఉన్నాడా లేదా ఆయన అనేది ఆయన చెప్పాల్సిందే.
ఓకే ఓకే
ఇదిలా ఉంటే వాస్తవానికైతే ఇటు పక్కన రేవతి గారి కుటుంబానికి జరిగినటువంటి ఈ దారుణ ఘటన అయితే 100% ఆయనకి ఆల్రెడీ బాధపడ్డట్టుగా తెలుస్తుంది. ఆయన కొన్ని మాటల్లో ఆయన ఎక్స్‌ప్రెస్ చేశారు. చాలా బాధాకరం. యాక్చువల్‌గా కోర్టుకు కూడా వెళ్ళారు ఆ విషయంలోనే. అయితే ఇప్పుడు ఆ బిడ్డ ఎలా ఉన్నారనేది ప్రతి ఒక్కరి చూస్తున్న విషయం అనమాట. ఎలా ఉన్నాడు?
అవును అవును, ఏం కాబోతుందని.
ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా రోజు బులెటిన్ రిలీజ్ చేస్తున్నారు. అయితే రీసెంట్‌గా కొన్ని వార్తలు కూడా మనకు బయటకు వస్తున్నాయి. అయితే హెల్త్ ఇన్స్‌పెక్టర్ గారు వెళ్ళినట్టు, లేకపోతే సిపి వెళ్ళినట్టు అందరూ కూడా. అలాగే అల్లు అరవింద్ గారు కూడా వెళ్ళారు అన్నట్టుగా తెలుస్తుంది. ఇంతమంది వెళ్తున్నారు, అసలు ఏం జరుగుతుందండి? ఆ బాబు సేఫేనా?
బాబు సేఫేనా అంటే ఆ తొక్కిసలాట్లో ఏం జరిగిందో తెలియదు, కానీ లంగ్స్ మేబీ దెబ్బతిని ఉంటాయి అనుకుంటున్నాను నేను.
ఆ ఒత్తిడికి గురవటం వల్ల.
మేబీ ప్రెష్ అయిపోయి క్రష్ లాగా దగ్గరికి అయిపోయి ఏంటో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే నేను మా కొలీగు ఉండేవారు ఒక ఆయన, వాళ్ళ అబ్బాయి కూడా ఇలాగే టర్పంట్ ఆయిల్ అంటారు కదా, పెయింట్స్కి సంబంధించి వదిలించి కలిపేది, అది తెలియకుండా అక్కడ ఉంటే తాగేశాడు చిన్న వయసులో, ఓ 3 ఏళ్ళ పిల్లడప్పుడు.
హ్మ్. హ్మ్. అబ్బా!
సో లంగ్స్కి పట్టేసింది. ఇంకా కష్టమేమో అనుకున్న టైంలో నిజంగా భగవంతుడు వాళ్ళకి దారి చూపించాడు, ఆ పిల్లడు సేవ్ అయ్యాడు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ లంగ్స్కి ఏదైతే ఆ ఆయిల్ పట్టేసిందో దానివల్ల ఊపిరి తీసుకోవడం ప్రాబ్లం ఉంది, అది డైరెక్ట్గా బయటికి తీసి ఏదో చేసి చేస్తారంట.
అబ్బా!
ఆ లంగ్స్ బదులుగా ఇంకో ఆర్టిఫిషియల్గా ఏదో డివైజ్ లాంటిది పెట్టి ఊపిరి తీసుకున్న.
హ్మ్. సమ్ టెక్నాలజీ వాడి ఏదో చేస్తారు. హ్మ్.
సో ఇక్కడ కూడా అలాంటిది ఏదో అయి ఉండొచ్చేమో, నాకు తెలియదు. అంటే
అంటే ఆక్సిజన్ అందలేదన్నట్టుగా, బ్రెయిన్ డెడ్ అన్నట్టుగా
ఆక్సిజన్ బ్రెయిన్కి రీచ్ అవ్వట్లేదు అన్నట్టుగా అంటున్నారు. బ్రెయిన్కి రీచ్ అవ్వకపోతే మనిషి ఉన్నా కూడా సజీవంగా అలా ఉన్నట్టు ఉంటుంది తప్ప యాక్టివిటీ ఏమి ఉండదు కదా. అసలైంది అదే కదా.
నిర్జీవంగా ఉంటారు అలాగంతే.
ఎక్కడైనా ఎప్పుడైనా సరే మనిషికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడైతే ఆగిపోతే మనిషి ఇంక లేనట్టే. సో ఆ ఊపిరితిత్తుల నుంచి గుండెకి సరఫరా అయ్యే విధం కానీ, ఊపిరితిత్తుల నుంచి గుండెకి, ఊపిరితిత్తుల నుంచి అలాగే బ్రెయిన్కి కూడా ఎయిర్ ఆక్సిజన్ అందకపోతే చాలా క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయి. మేబీ అట్లాంటివి ఏం జరగకూడదని మనం అందరం ప్రేయర్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఆ కుటుంబం ఆ తల్లిని కోల్పోయింది రేవతి గారిని, మళ్ళీ ఎప్పుడు బిడ్డ పరిస్థితి ఇలా ఉండడం అనేది నిజంగా నరకయాతన. ఒకవేళ ఏమైనా జరగరాని జరిగినా కూడా ఇటు వీళ్ళ కుటుంబం కూడా మంచిదం కాదు. ఇంకా ట్రోల్స్ గీల్స్ రకరకాలుగా జనాలు కాచుకొని కొంతమంది కూర్చుకొని ఉన్నారు.
ఆల్రెడీ కాసుకొని కూర్చున్నారు,
ఎలా అంటే పాపం ఊరికే పోదు, వాళ్ళని ఇది చేస్తుంది, ఇవన్నీ ఎవరు కావాలని ఎవరు చేస్తారా? కావాలని ఇవన్నీ చేయరు కదా. ఇప్పుడు మన ఇక్కడ అరవింద్ గారు వెళ్ళారంటే మళ్ళీ ఆయన వస్తే ఇదవుద్ది. మీరు ఇంతకు అడిగిన దానికి ఇప్పుడు నేను చెప్తున్నా, కుటుంబ పెద్దగా చిరంజీవి గారు వచ్చారు, సురేఖ గారు వచ్చారు బన్నీని పరామర్శించడానికి. ఇంకెవరు వస్తే చాలు, ఇంకా నాగబాబు కళ్యాణ్ బాబు గారు ఎందుకు ఇంకా? అలాగే ఇప్పుడు కుటుంబ పెద్దగా అల్లు అరవింద్ గారు వెళ్ళారు, అబ్బాయి పరిస్థితి ఏంటి చూసుకొని తెలుసుకొని మాట్లాడడానికి, దానికి అవసరమైన వైద్య సేవలు అందించడానికి, ఎంత ఖర్చు అయినా అవసరమైతే పెట్టడానికి చాలు కదా.
హామీ ఇచ్చారు.
కుటుంబ పెద్దగా వెళ్ళారు, అది సరిపోతుంది. ఆ కేర్ ఉండాలి, ఆ కాన్సన్ట్రేషన్ ఉండాలి. సో ఏదైనా బాబు సేఫ్టీగా, మా కొలీగాలు బాబు ఎలాగైతే చక్కగా మృత్యుంజయుడే జయించుకొచ్చాడో వీడు కూడా జయించుకొచ్చి, టెక్నాలజీ కూడా బాగా వచ్చింది ఇప్పుడు, అన్ని రకాలుగా అవసరమైతే ఎక్విప్మెంట్ తెప్పించైనా అన్నీ చేసేవి ఉన్నాయి.
ఎస్, నవ్వుతూ
కొద్దిగా ఆ పంపింగ్ బ్రెయిన్ వర్క్ జరిగితే మళ్ళీ మెల్లగా సర్దుకుంటుంది.
సరే,
అది టైం పట్టేలా ఉందని కూడా నేను విన్నాను.
ఓకే.
అంటే భయపడాల్సిందేం లేదు, కానీ అలాగని చెప్పలేము. ఎందుకంటే చిన్న లేత వయసులో బాడీ తట్టుకోగలగాలి, ఆర్గాన్స్ అన్ని కూడా యాక్టివేట్గా చేయగలి కాబట్టి.
వయసుగా తట్టుకోవాలి కదా బాడీ, మెడిసిన్.
అండ్ పైగా నోరు విడిచి చెప్పలేడుగా, ఇలా ఉంది ఇలా జరుగుతుంది అని తెలియదు కదా ఆ పిల్లడికి. సో అలాంటి అదే చాలా కష్టమైన స్టేజు. మెల్లగా కోలుకుంటాడు, సర్దుకుంటాడని అనిపిస్తుంది. లేదంటే ఇప్పటికే ఒకవేళ ఇబ్బంది అయితే బయటకు వచ్చేసేదిగా. కాకపోతే ఈ పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేబీ వాళ్ళ డెడ్ ఇల్లు డెడ్ అని ఏవో చెప్తున్నారు, అది తప్పది. అనవసరంగా తెలియని ఇలాంటి విషయాలు కూడా మాకు వ్యూస్ కావాలని నోటికొచ్చినట్టుగా బ్రెయిన్ డెడ్లు నోటికొచ్చిన పదాలు రాస్తే ఈ కెమెరా నుంచి తప్పించుకోవచ్చు, కానీ పైవాడి కెమెరా నుంచి ఎవడు తప్పించుకోలేడు. అది నేను నమ్ముతాను.
Yes, 100.
సో దయచేసి కొంతమంది అలాంటి వ్యాఖ్యలు రాతలు రాయడం తగ్గిస్తే మంచిది. ఆ అబ్బాయికి ఏం కాదు, త్వరగా కోలుకుంటాడు ఖచ్చితంగా. మళ్ళీ కావాలంటే వాడితో ఇంటర్వ్యూ చేసుకోండి ప్లీజ్. అది.
Thank you sir. So 100 TV తరఫున కూడా ఆ బాబు క్షేమంగా మళ్ళీ ఆడుతూ పాడుతూ నార్మల్ లైఫ్కి రావాలని కోరుకుంటున్నాం. సో అలాగే మీ కమెంట్స్ కూడా ఈ టాపిక్ పైన పవన్ కళ్యాణ్ గారికి Allu Arjun గారికి మధ్య డిస్టెన్స్ పెరుగుతుందా అన్న మీ వ్యూ కూడా కమెంట్స్ రూపంలో తెలియజేస్తారని సెలవు తీసుకుంటాం. బాయ్.